పేరేంది? శేఖర్. శేఖర్. సో, ప్రోగ్రామ్ ఏ తెలుసు, పాత మిత్రుడు. ఇక అది లాస్ట్ మూమెంట్లో కదా. 9వ తేదీ గురువారం 12:30, మధ్యాహ్నం 12:30 గంటలకు నిట్ట నిలువుగా సూర్యుడు ఉన్న సమయంలో ఎండను పండు వెన్నెలగా భావించి మరి హృదయాన్ని నిండా నరేంద్ర మోడీని నింపుకున్నటువంటి, భారతీయ జనతా పార్టీని సమర్థిస్తున్నటువంటి ప్రజానీకం ఈ బాన్సువాడలో న్యూ వీక్లీ మార్కెట్ సంబంధించినటువంటి మైదానంలో రాజ్నాథ్ సింగ్ గారు, రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు వారితో జరిగేటువంటి సభ ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉన్నది. భారీ బహిరంగ సభ ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. ఈ సభకు పెద్ద ఎత్తున తరలి రావాల్సిందిగా మరి ఈ ప్రాంత బాన్సువాడ మరియు జూకల్, ఎల్లారెడ్డి తదితర నియోజకవర్గాల, ఈ నియోజకవర్గాల ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి ఈ సభను విజయవంతం చేసి దేశం కోసం మోడీ, మోడీ కోసం మనమని ఇంటింటికి తిరుగుతున్నటువంటి సందర్భంలో మీరు వెల్లడిస్తున్నటువంటి, మీరు ఇస్తున్నటువంటి ప్రతిస్పందన ఏదైతే ఉందో ఆ ప్రతిస్పందన మరి దానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ మీరందరూ కదిలి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా.